టాప్ ఇలా వీ నెక్ వచ్చింది. నెక్ అయితే రౌండ్ నెక్ వచ్చేసింది, కంప్లీట్గా రౌండ్ నెక్ అంతే. నాకైతే ఈ పర్పుల్ అస్సలు నచ్చలేదు. అండ్ చిన్న బ్రౌన్ లైన్స్ అనమాట, బార్డర్ లైన్స్ ఇచ్చారు. ఇది జస్ట్ టాప్ అండ్ బాటమే, నో దుపట్టా ఉంది. చూడడానికి లుక్ బాగుందని చెప్పి నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. అయ్యో బాబోయ్, చున్నీ లేస్ కూడా ఊడిపోయింది. హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో ఈసారి flipkart నుంచి అయితే ఒక 4 డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను. సో దాని ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాము. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసరికి నేను దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడ పెట్టేశాను, మీరు చూసేసేయండి. flipkart లో ఫస్ట్ అయితే ఈ పర్పుల్ కలర్ బాగా ఉంది, చూడడానికి లుక్ బాగుందని చెప్పి నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ అలియా కట్ అంటారు కదా, ఇది అలియా కట్ అనమాట, కనబడుతుంది కదండి. ఇంకా డ్రెస్ అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ సైడ్ అయితే ఇలా కట్స్ వచ్చాయండి, సైడ్ కట్స్. నేను ఈ డ్రెస్ వేసుకొని వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇలా లేస్ వచ్చేసింది, ఒక చిన్న లేస్ని అయితే ఇట్లా అటాచ్ చేశారనమాట, జస్ట్ నెక్కి అండ్ కింద ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గర బార్డర్ అనమాట. సో ఆలియా కట్ అనమాట. అండ్ హ్యాండ్స్కి ఈ చిన్న లేస్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే కనుక కాటన్ అండి, కాటన్. అండ్ ఇదంతా డిజైన్ అంతా print, all over white flowers ఇలా ప్రింట్ వచ్చేసింది. సో దీని ప్రైస్ ప్యాంట్ వచ్చేసరికి ఇలా పలాజు లాగా ఇచ్చారు, పలాజు కూడా కాదు ప్యాంటే అనమాట. సో దీనికి ఒక పాకెట్ ఏమైనా ఇచ్చారా? సో నో పాకెట్స్, ఇలా ప్యాంట్ అయితే ఇచ్చారండి. అండ్ ప్యాంట్కి కింద ఇలా బార్డర్ అయితే ఇచ్చారు, జస్ట్ ఒక లేస్తో ఇలా ప్యాంట్ కింద అయితే డిజైన్ లాగా ఇచ్చారనమాట, సిల్వర్ లేస్తో. అండ్ దీని చున్నీ వచ్చేసరికి అయ్యో బాబోయ్, చున్నీ లేస్ కూడా ఊడిపోయింది చూడండి, చున్నీ లేస్ కూడా ఊడిపోయింది ఇది. అండ్ చున్నీ చాలా తక్కువలో ఇచ్చారు, అసలు కనీసం ఒక 1 మీటర్ ఉంటుందా అనిపిస్తుంది నాకైతే. నేను చాలా హైట్ తక్కువ, నాకే ఇదిగోండి ఇక్కడికి వచ్చింది, చూపిస్తానండి. జస్ట్ ఇక్కడికి వచ్చింది అనమాట. సో నేనైతే డ్రెస్ వేసుకొని వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను, అక్కడ చూడండి. నాకు అసలు నచ్చలేదు, లిటరల్లీ చెప్పాలంటే అస్సలు బాగాలేదు నాకు ఈ డ్రెస్ అయితే. సో నేను పెట్టిన మనీకి అయితే ఇదైతే వర్త్ కాదు. నాకే సెట్ కాలేదంటే ఇంకా హైట్ ఉన్న వాళ్ళకైతే అసలు సెట్ కాదు. జస్ట్ ఫ్యాబ్రిక్ అయితే కాటన్ ఓకే అనిపిస్తుంది నాకంత. వావ్ అని వేసుకోవచ్చు తీసుకోవచ్చు అన్నంత అయితే ఇది లేదండి. సో ఇదైతే రిటర్న్ పోయిద్ది, నో. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసరికి సో ఇది ఎల్లో కూడా కాదండి, ఇది మెంతు పిండి అంటారు కదా, సో మెంతు పిండి కలర్ అనమాట. సో ఇది కూడా టాపు బాటమ్ అండ్ దుపట్టా అనమాట. సో టాప్ వచ్చేసరికి టాప్ ఇలా వీ నెక్ వచ్చింది, కంప్లీట్ వీ నెక్ విత్ లేస్ అనమాట. వీ నెక్తో ఇలా లేస్ ఇచ్చారు, మీకు చూపిస్తాను చూడండి. సో ఇది లేస్ అనమాట. అండ్ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ అనమాట. మొత్తం వైట్ కాంబినేషన్లో వైట్ అండ్ చిన్న బ్రౌన్ లైన్స్ అనమాట, బార్డర్ లైన్స్ ఇచ్చారు. ఇలా టాప్ సైడ్ ఇలా కట్స్ వచ్చేస్తాయి, నార్మల్ టాప్ లానే అనమాట, సైడ్ కట్స్ వస్తాయి. అండ్ దీని ప్యాంట్ వచ్చేసరికి ఇలా ఇచ్చేసారు. ప్యాంటే not palazzo, ఇది ప్యాంటు. ఇదైతే కాటన్ అండి, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, స్మూత్గా ఉంది అండ్ పట్టుకుంటేనే మంచిగా అనిపిస్తుంది క్లాత్. దీనికి కూడా నో పాకెట్స్ అనమాట, పాకెట్స్ ఏం లేవు అండ్ కింద బార్డర్ కూడా ఏం లేదు, జస్ట్ ఇలా ప్యాంట్ ఇచ్చారు. అండ్ దుపట్టా ఇలా కాటన్ అనమాట. సో ఇలా దుపట్టా సైజు ఇది పర్లేదు, ఇందాకతో కంపేర్ చేస్తే ఈ దుపట్టా కొంచెం నయం, ఇలా వస్తుంది. సో ఈ డ్రెస్ అయితే వేసుకొని నేను వీడియో అయితే క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ దీని ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను మెన్షన్ చేస్తాను. సో ఇదైతే నేను పెట్టిన మనీకి వర్త్ అనే అనిపిస్తుంది. కాటన్ ఫ్యాబ్రిక్ బాగానే ఉంది అండ్ టాప్ లుక్ బాగుంది, మంచిగా అనిపిస్తుంది. ఇలా హ్యాపీగా ఎల్బో హ్యాండ్స్ వచ్చినాయి. అండ్ ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఆఫీస్ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, లేదంటే బయట ఏదైనా మనం మార్కెట్కి వెళ్ళడానికి కానీ, మార్కెట్ అంటే ఏదైనా చిన్న చిన్న షాపింగ్స్కి అయితే డ్రెస్ ఓకే మంచిగా అనిపిస్తుంది. ఇదైతే వర్త్ అనిపిస్తుందండి.
నెక్స్ట్ డ్రెస్ అయితే నాకు అన్నిటి మీద ఈ డ్రెస్ చాలా నచ్చిందండి. సో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చేసింది. హ్యాండ్స్ అయితే ఇలా ఇచ్చారు, మధ్యలో బ్రౌన్ కలర్తో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. చూసారు కదా, నెక్ దగ్గర బ్లాక్ క్లాత్ అయితే ప్యాచ్ చేసేసి దాని మీద మంచి మిషన్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ సైడ్ అయితే ఇలా కట్స్ వచ్చాయి టాప్. అండ్ ప్యాంట్ వచ్చేసరికి కంప్లీట్ బ్లాక్ ప్యాంట్ ఇచ్చేసారు. దుప్పట్టా దీనికి హైలైట్ అని చెప్పచ్చు. డ్రెస్ ఎంత బాగుందో దాని మీద దుప్పట్టా వేయటం వల్ల డ్రెస్ ఇంకా హైలైట్ అయిపోయింది. సో నెక్కి వచ్చిన వర్క్ అయితే చాలా నచ్చింది నాకు. సో ఇదండి దుప్పట్టా. సో పిక్చర్లో మనకు ఎలా ఇచ్చారు యాజ్ it is అలా ఇచ్చారు డ్రెస్ అయితే. ఈ దుప్పట్టా వేసుకోవటం వల్లే డ్రెస్కి హైలైట్ అయిపోయిందని నేనైతే చెప్తాను. సో మనం పెట్టిన డబ్బులకి ఈ డ్రెస్ అయితే వర్త్ అండి.
నేను
ఈ డ్రెస్ వేసుకొని వీడియో అయితే క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. ఒక డ్రెస్ వచ్చేసరికి ఎస్ this one, ఇది ఎల్లో డ్రెస్. ఇది జస్ట్ టాప్ అండ్ బాటమే, నో దుపట్టా. టాప్ ఇలా, ఇది కూడా నార్మల్ టాపే, kurta sets అన్నమాట. ఇది కూడా నార్మల్ టాప్ అన్నమాట. టాప్కి సైడ్ ఇలా కట్స్ వచ్చేసాయి, జస్ట్ ఇలా కట్స్ వచ్చేసాయండి. అండ్ చూసారు కదా, నెక్ అయితే రౌండ్ నెక్ వచ్చేసింది, కంప్లీట్గా రౌండ్ నెక్ అంతే. అండ్ ఇక్కడ మనకి సెంటర్లో ఇట్లా ఒక డిజైన్ లాగా వచ్చింది. ఇది యాక్చువల్లీ ప్యాంట్ అనమాట. ప్యాంట్ క్లాత్ ఇక్కడ కొంచెం అటాచ్ చేసి దానికి ఒక లేస్ అనేది అటాచ్ చేశారండి. సో నైస్, బాగుంది, చూడడానికి అయితే బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కాటన్ కంప్లీట్గా. అండ్ ప్యాంట్ అనమాట, ఇది కూడా ప్యాంట్ ఇలా ఫ్లవర్స్ వచ్చింది. అండ్ ఎలాంటి బార్డర్ లేస్ అలా ఏం లేదండి. ఇదైతే బాగుంది, మంచిగా అనిపిస్తుంది. పార్టీ I mean బయట చిన్న చిన్న మా ఆఫీస్కి వెళ్ళడానికి కానీ లేదంటే కాలేజీకి వెళ్ళడానికి కూడా సెట్ అయిపోయింది ఇదైతే. అండ్ ఈ ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ డ్రెస్ వేసుకొని నేనైతే వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. ఎస్, అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్. అండ్ ఇక్కడ హ్యాండ్స్కి కూడా ప్యాంట్ క్లాత్ ఇట్లా బార్డర్స్కి అటాచ్ చేసేసి చిన్న లేస్ అనమాట, థ్రెడ్ లేస్. ఇది లేస్ అయితే క్వాలిటీ బాగుంది అండ్ క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. వాష్ చేస్తే ఇంకా మెత్తగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఇది వేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎల్లో అంటారా, లైట్ ఆరెంజ్ షేడ్ అలా అంటారు కదా, సో అదనమాట. దానికి వైట్తో డిజైన్ వచ్చింది, వైట్ ఫ్లవర్స్ ఇలా డిజైన్ అనమాట. The top అంటే దీనికి చున్నీ అయితే రాలేదండి. నెక్స్ట్ ఈ డ్రెస్ అండి, పర్పుల్ కలర్ వచ్చింది. సో చూపిస్తాను. సో డ్రెస్ ఇలా వచ్చింది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ అయితే ఇలా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు. సో ఇక్కడ ఈ హ్యాండ్స్కి అయితే కనుక ఎలాంటి వర్క్ రాలా. అండ్ నెక్కి వచ్చేసరికి ఇలా వచ్చింది, చూపిస్తున్నాను. ఇలా నెక్ వచ్చింది. ఆల్ ఓవర్ డ్రెస్ మొత్తం ఇలా వచ్చేసింది, చిన్న చిన్న బుటాస్తో వచ్చేసింది. కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ దీనికి పలాజో ఇచ్చారు, పలాజో ప్యాంట్. సో ఇలా పలాజో ప్యాంట్ ఇచ్చారు అండ్ ఒక పాకెట్ కూడా వచ్చింది, ఇది పాకెట్. సో ప్యాంట్ అయితే చాలా బాగుంది. అండ్ దుప్పట్టా హైలైట్ అండి, జార్జెట్లో వచ్చింది, చాలా స్మూత్గా ఉంది. అండ్ మనం హ్యాండిల్ చేయడం చాలా చాలా ఈజీ. ఇలా ఇలా దుప్పట్టా ఇచ్చిండ్రు, దుప్పట్టాకి చిన్న చిన్న బుటాస్ ఇచ్చారు, ఎంత బాగుంది చూడండి. అండ్ ఇలా లేస్ అటాచ్ వచ్చింది. సో 4 సైడ్స్ లేస్ అయితే వచ్చింది. దుప్పట్టా కూడా అంటే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట, దుప్పటాని హ్యాండిల్ చేసుకోవచ్చు. నాకు ఇలాంటి దుప్పటాస్ అంటే చాలా చాలా ఇష్టం. డ్రెస్సెస్కే ఎస్పెషల్లీ దుప్పటాస్ చాలా లైట్ వెయిట్ ఉంటే మనం అది క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది. సో చూసేయండి. నాకైతే ఈ పర్పుల్ అస్సలు నచ్చలేదు, అసలు వర్త్ కానే కాదండి ఈ డ్రెస్, నాకు అస్సలు నచ్చలేదు. మిగతా డ్రెస్సెస్ అయితే కనుక పర్లేదు, బాగున్నాయి, తీసుకోవచ్చు. మనం పెట్టిన మనీకి అయితే అవైతే వర్త్ అండి. సో అదనమాట ఈ flipkart నేను తీసుకున్న షాపింగ్ అయితే అది. అండ్ అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సెస్ నేను వీడియో తీయాలి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకు అలాంటి డ్రెస్సెస్ అయితే నేను బుక్ చేసి వేసుకొని దాని ఫ్యాబ్రిక్ ఎలా ఉందనేది రివ్యూ అయితే ఇస్తాను. సో ఈలోపు నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Until then, bye bye, thank you.